నమస్కారం అండి. 20 ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ పేస్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్ గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంటికి చుట్టుపక్కల అన్ని ఇల్లే ఉన్నాయండి. మీరైతే బయటికి వెళ్ళి లుక్ మాత్రం చూసుకోవచ్చు. ఇల్లుకు టోటల్ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. నియర్ బై మనకు రోడ్ అండి. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి. లైన్ ఉందండి. 80% లోన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ నంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇల్లు వచ్చేసి 80 గజాల్లో ఉందండి. మీరైతే టోటల్ లుక్ అయితే చూసుకోవచ్చు. మనం ఎంట్రన్స్ గేట్ దగ్గర ఉన్నాము, లోపలికి వెళ్దాము. పార్కింగ్ ఏరియా అండి. G+1 అండి. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ అండి. కింద 1 బిహెచ్కే అండి, ఫస్ట్ ఫ్లోర్ లో 1 బిహెచ్కే అండి. మనమైతే ఇప్పుడు పైన చూద్దాము ఎలా ఉందో, మీకు అయితే చూపించడం అయితే జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు. డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉందండి. స్లాబ్ ఏరియా అండి. మనమైతే ఇప్పుడు హాల్లో వెళ్దాము. హాల్లో కూడా లుక్ ఎలా ఉందో మీకు అయితే చూపిస్తాను. మీరు చూసుకోవచ్చు. హాల్ ఏరియా అండి. హాల్లో టోటల్ గా లుక్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. ఇంట్లో ప్రజెంట్ అయితే రెంట్ వాళ్ళు ఉంటారండి. 10,000 రూపాయలు రెంట్ అయితే వస్తుంది. కాలేజ్ పిల్లలు అయితే ఉంటున్నారు. మీరైతే చూసుకోవచ్చు. మనం ఇప్పుడు కిచెన్ లో వెళ్దాము. కిచెన్ లో కూడా ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ లో కూడా మనకి విండోస్ వేయడం జరిగిందండి, సెల్ఫ్ వేయడం జరిగిందండి, సర్జ్ చేయడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. వాటర్ పరంగా అయితే మనకు ఎలాంటి ప్రాబ్లం లేదండి. డాక్యుమెంట్ పరంగా క్లియర్ అండి. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్, లోన్ కూడా వస్తుంది. మనైతే ఇప్పుడు బెడ్రూమ్ చూద్దామండి. బెడ్రూమ్ కూడా ఎలా ఉందో మీకు చూపించడం అయితే జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు. బెడ్రూమ్ మీద అయితే వెళ్ళడం జరుగుతుందండి. చూసుకోవచ్చండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. సజ్జ ఏరియా అండి, చూసుకోవచ్చు. టోటల్ లుక్ పరంగా అయితే ఈ విధంగా ఉందండి. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls, railway station అన్ని నియర్ బై ఉంటాయండి. ఓఆర్ఆర్కు లోపల అయితే ఉంటాయండి. నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. ఘట్కేసర్ ఈసీఎల్ హైవేకు 50 మీటర్ డిస్టెన్స్ అయితే ఈ ఇల్లు అయితే ఉందండి. ఇల్లు వచ్చేసి యమనంపేటలో ఉందండి. రాంపల్లికి దగ్గర, ఘట్కేసర్ దగ్గర, అనిల్గూడ దగ్గర. మనకు ఎగ్జిట్ నెంబర్ వచ్చేసి 9 అండి ఓఆర్ఆర్కు. ఇల్లు కాస్ట్ వచ్చేసి 39 లక్షలు చెప్తున్నారండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. డాక్యుమెంట్ పరంగా అయితే క్లియర్ ఉందండి. మనమైతే ఇప్పుడు బయటికి వెళ్తున్నాము. మీరు కూడా చూసుకోవచ్చు అండి. మనకు ఇంటి పనికి అయితే వెళ్దాము. మీ ఇల్లు ప్రమోషన్ చేసుకోవాలన్నా మేము చేస్తామండి. అమ్మి పివైనా అమ్మి పీయడం అయితే జరుగుతుందండి. ఎవరైనా అర్జెంట్ సేల్ ఉంటే మాత్రం మాకు కాల్ చేయొచ్చు. మా నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉందండి. ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. చూసుకోవచ్చండి మీరు ఇంటి మీద కూడా ఇలా ఉందో లుక్ అయితే. ఇంటి చుట్టుపక్కల అన్ని ఇల్లే ఉన్నాయండి. మన వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటాయి, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం వీడియోస్ అని మీకైతే రీచ్ అవుతాయండి. ఎవరికైతే ఓపెన్ ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ, హౌసెస్ కానీ ఇలాంటి ప్రాపర్టీస్ కావాలన్నా ఈ వీడియో వాళ్ళకి మాత్రం రీచ్ అవుతాయండి. మీకు ఇంకా మంచి వీడియోస్ కావాలంటే మాత్రం మా ఛానల్కు గట్టిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే.